అనగనగా ఒక అందమైన అడవి ఉండేది. ఆ దట్టమైన అడవిలో పచ్చని చెట్ల మధ్య ఒక పెద్ద మంచినీటి చెరువు ఉండేది. ఆ చెరువులో ఎన్నో రకాల చేపలు, కప్పలు, ఇతర నీటి జీవులు నివసించేవి. ఆ చెరువు ఒడ్డున కంబూగ్రీవ అనే ఒక తాబేలు నివసించేది. దానికి అదే చెరువు దగ్గర్లో ఉండే సంకట, వికట అనే రెండు కొంగలతో గొప్ప స్నేహం ఉండేది. ఈ మూడు జీవులు చాలా అన్యోన్యంగా ఉండేవి. ప్రతిరోజూ సాయంత్రం వేళ కొంగలు ఆహారాన్ని వెతుక్కొని తిరిగి వచ్చాక తాబేలుతో కలిసి చెరువుగట్టున కూర్చునేవి. అవి తమ రోజంతా జరిగిన విశేషాలను, లోకంలోని వింతలను ఒకరికొకరు చెప్పుకుంటూ ఆనందంగా గడిపేవి. ముఖ్యంగా తాబేలుకు మాట్లాడటమంటే మహా ఇష్టం. అది ఆపకుండా ఏదో ఒక విషయం గురించి వాగుతూనే ఉండేది. అందుకే కొంగలు దాన్ని సరదాగా ఆటపట్టిస్తూ ఉండేవి. ఇలా ఉండగా ఒక సంవత్సరం ఆ ప్రాంతంలో వానలు అస్సలు పడలేదు. భయంకరమైన కరువు వచ్చింది. సూర్యుడి ప్రతాపానికి భూమి బీటలు వారింది. పచ్చని చెట్లు ఎండిపోయాయి. నిండుగా ఉండే ఆ చెరువులోని నీరు రోజురోజుకు తగ్గిపోవడం మొదలైంది. నీరు లేకపోవడంతో చెరువులోని చేపలు, ఇతర చిన్న జీవులు చనిపోసాగాయి. ఈ పరిస్థితి చూసి కొంగలకు చాలా బాధ, భయం వేసింది. మిత్రమా, ఈ కరువు ఇప్పట్లా తీరేలా లేదు. నీరు లేకపోతే మనం బతకలేం. ఇక్కడికి చాలా దూరంలో ఎప్పుడూ ఎండిపోని ఒక పెద్ద సరోవరముంది. అక్కడికి వెళ్తే మన ప్రాణాలు దక్కుతాయి అని కొంగలు తాబేలుతో చెప్పాయి. ఆ మాట విన్న తాబేలు కన్నీళ్లు పెట్టుకుంది. మిత్రులారా, మీకు రెక్కలున్నాయి. మీరు ఆకాశంలో ఎగిరి ఆ సరోవరానికి వెళ్ళగలరు. కాని నేను నెమ్మదిగా నడిచే ప్రాణిని. నేను అంత దూరం ఎలా రాగలను? నన్నిక్కడే వదిలేసి వెళ్తారా? నేను నీరు లేక చనిపోతాను కదా అని ఏడ్చింది. కొంగల ఉపాయం. తాబేలు బాధను చూసి కొంగలు చలించిపోయాయి. అవి తమ మిత్రుణ్ణి కాపాడుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాయి. చాలాసేపు ఆలోచించిన తర్వాత ఒక కొంగకు ఒక అద్భుతమైన ఉపాయం తట్టింది. మిత్రమా, ఏడవకు, నిన్ను కూడా మా వెంటే తీసుకెళ్తాము. కాని మేం చెప్పినట్లు నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి అని కొంగ అంది. తాబేలు సంతోషంగా, మీరు ఏం చెబితే అది చేస్తాను, నన్ను కాపాడండి చాలు అని వేడుకుంది. అప్పుడు కొంగలిలా చెప్పాయి. మేము ఒక దృఢమైన కర్రను తీసుకువస్తాము. ఆ కర్రను నీవు మధ్యలో నీ నోటితో గట్టిగా పట్టుకోవాలి. మేము ఆ కర్ర రెండు చివర్లను మా కాళ్లతో పట్టుకొని ఆకాశంలోకి ఎగురుతాము. అలా నిన్ను ఆ పెద్ద సరోవరానికి చేరుస్తాము. కాని కొంగలు ఒక గట్టి హెచ్చరిక కూడా చేశాయి. మిత్రమా, గుర్తుంచుకో, మనం ఆకాశంలో చాలా ఎత్తులో ప్రయాణిస్తాం. ఆ సమయంలో నువ్వు పొరపాటున కూడా నోరు తెరవకూడదు. నువ్వు మాట్లాడ్డానికి నోరు తెరిస్తే కర్ర పట్టుతప్పి కింద పడిపోతావు. అప్పుడు నీ ప్రాణాలు పోతాయి. కాబట్టి ప్రయాణం పూర్తయ్యే వరకు మౌనంగా ఉండాలి. తాబేలు అందుకు ఒప్పుకుంది. నేను అస్సలు నోరు తెరవను, మౌనంగా ఉంటాను అని మాటిచ్చింది. అనుకున్నట్టుగానే కొంగలు ఒక బలమైన కర్రను తెచ్చాయి. తాబేలు ఆ కర్ర మధ్యభాగాన్ని తన నోటితో గట్టిగా కరుచుకుంది. రెండు కొంగలు కర్ర చివర్లను పట్టుకుని రివ్వున ఆకాశంలోకి ఎగిరాయి.
తాబేలుకు చాలా ఆశ్చర్యంగా, ఆనందంగా అనిపించింది. కింద ఉన్న అడవులు, కొండలు, నదులు చిన్నవిగా కనిపిస్తుంటే దానికి ఎంతో సంబరంగా ఉంది. చల్లని గాలి వీస్తుంటే హాయిగా అనిపించింది. అవి అలా చాలా దూరం ప్రయాణించాయి. కొంతసేపటికి అవి ఒక ఊరి మీదుగా ప్రయాణించడం మొదలుపెట్టాయి. ఆ ఊరిలో ఉన్న జనం ఆకాశంలో ఈ వింత దృశ్యాన్ని చూశారు. రెండు కొంగలు ఒక తాబేలును కర్ర సాయంతో మోసుకెళ్లడం వారికి చాలా విచిత్రంగా అనిపించింది. పిల్లలు, పెద్దలు కేరింతలు కొడుతూ, ఓహో, అటు చూడండి, ఎంత వింతగా ఉందో! కొంగలు తాబేలును ఎగురువేసుకుని పోతున్నాయి. ఆ తాబేలు ఏమాత్రం పట్టు వదిలినా కిందపడి చస్తుంది అని గట్టిగా అరవసాగారు. కొందరు రాళ్లు విసిరే ప్రయత్నం చేశారు. మరికొందరు చప్పట్లు కొడుతూ నవ్వారు. కింద జనం చేస్తున్న గోల, వారి మాటలు తాబేలు చెవిన పడ్డాయి. దానికి మొదట ఆశ్చర్యం వేసింది. కాని వారు తనను చూసి నవ్వడం, హేళన చేయడం చూసి దానికి విపరీతమైన కోపం వచ్చింది. కొంగలు చేసిన హెచ్చరికను, తాను ఇచ్చిన మాటను అది పూర్తిగా మర్చిపోయింది. తన తెలివిని, తన గొప్పతనాన్ని ఆ జనాలకు చెప్పాలనుకుంది. ఏయ్ మూర్ఖులారా, మీకేం తెలుసు నా గొప్పతనం గురించి అని తిట్టడానికి నోరు తెరిచింది. అంతే, నోరు తెరవగానే కర్రపట్టు తప్పింది. తాబేలు గిర్రున తిరుగుతూ ఆకాశం నుండి వేగంగా కిందకు పడిపోయింది. పాపం, కింద ఉన్న రాళ్లమీద పడి ఆ తాబేలు తన ప్రాణాలను కోల్పోయింది. కొంగలు ఎంతో బాధపడ్డాయి. తమ మిత్రుడు తమ మాట వినకుండా, సమయస్ఫూర్తి లేకుండా ప్రవర్తించినందుకు విచారించాయి. నీతి: కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అనవసరమైన కోపం, ఆవేశం వినాశనానికి దారితీస్తాయి. చూశారు కదా, ఆపద సమయంలో స్నేహితులు చెప్పిన మంచి మాట వినకపోతే ఎంత ప్రమాదమో! సమయం, సందర్భం తెలియకుండా మాట్లాడితే మనకే నష్టమని ఈ కథ ద్వారా తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరెన్నో అద్భుతమైన, సరదా అయిన త్రీడీ యానిమేటెడ్ కథల కోసం మన CU Cartoonie ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొత్త కథల నోటిఫికేషన్ కోసం గంట సింబల్ బెల్ నొక్కడం మర్చిపోకండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.